నమస్తే, వీటీవీ ప్రైమ్కి స్వాగతం. వైసీపీ నాయకుడు జోగి రమేష్కి బెయిల్ వచ్చింది. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి తనకు జరిగినటువంటి అన్యాయం పట్ల ఆగ్రహాన్ని, ఆవేశాన్ని, ఆక్రోశాన్ని అన్నిటినీ కూడా మిళితం చేస్తూ మాట్లాడుతూ ఛాలెంజెస్ విసరటమే కాకుండా కొన్ని చాలా సమస్యల్ని కూడా తను ప్రస్తావించాడు. ఆ సమస్యలను ప్రస్తావించడంలో నన్ను ఎక్కువగా ఆకర్షించింది ఏంటంటే,
నువ్వు దావోస్ వెళ్తావు, సిగ్గులేదా? దవాఖానాల్లో, హాస్పిటల్లో మందులు లేవు, పేషెంట్లు చచ్చిపోతా ఉన్నారు. దావోస్ పోయి సొల్లు మాటలు చెప్తారు మీరు, సొల్లు కబుర్లు చెప్తారు. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు lokesh ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజా ఆరోగ్యం పడకేసి కొన్ని వందల మంది చనిపోతా ఉంటే సిగ్గు శరం లేకుండా రాష్ట్రాలు దేశాలు తిరుగుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నది చూసుకోండి.
దవాఖానాల్లో మందులు లేవు కానీ దావోస్కు మాత్రం నువ్వు వెళ్ళొస్తావా అని చెప్పని ఒక మాట చూసుకున్నప్పుడు వెంటనే నేను దాని మీద కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. దవాఖానాల్లో, ఆంధ్రప్రదేశ్ దవాఖానాల్లో అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత ఎంత తీవ్ర స్థాయిలో ఉంది అని అంటే, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత అనేది కానీ లేకపోతే హెల్త్కి సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు కానీ ఉంటే క్షణాల్లో తీర్చేవాళ్ళు, అసలు అలాంటి ఇష్యూనే అరైజ్ అయ్యేది కాదు. అలాంటిది పూర్తిగా ఆరోగ్యశ్రీ పడకేసింది, వాళ్ళు బయటకు వచ్చి మేము ట్రీట్మెంట్ చేయమని వాళ్ళు గొడవలు చేయటం ఇదంతా కూడా మనం చూసాం ఈ మధ్యకాలంలో. అదే క్రమంలో మందులు సైతం అవైలబుల్గా లేకపోవటం ఏంటి? సరే, అడపాదడపా వాళ్ళ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలుకలు పిల్లలు కొరికేటాలు ఇలాంటి సంఘటనలు నిర్లక్ష్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ మందులు సైతం లేవనేటువంటి మాత్రం చాలా దారుణమైనటువంటి అంశం. దాని మీద కొంత మనం సమాచారం సేకరిస్తే చాలా ఆందోళన కలిగించేటువంటిది, షాక్ అయ్యేటువంటి నిజాలు బయటకు వచ్చాయి. ఇది ముఖ్యంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు అంతవరకు కనుక మనం తీసుకున్నట్లయితే ఈ పిహెచ్సిలు ఉంటాయి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, తర్వాత సిహెచ్సిలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఉంటాయి, జిల్లా ఆసుపత్రులు, ఈ Teaching Hospitals. ఇక్కడ గనక చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా ఒక ప్రాపర్ మెడిసిన్స్ కానీ, సర్జికల్ ఐటమ్స్ కానీ, ఇన్సులిన్ ఇంజక్షన్లు కానీ ఇవి లేక రోగులు నానా యాతన అనుభవిస్తున్నారని చెప్పని తెలుస్తున్నటువంటి మాట. మరి ప్రభుత్వం ఏం చెప్తా ఉంది దీని మీద అంటే, దీని మీద కొంతమంది ఆ మధ్య హెల్త్ మినిస్టర్ని నిలదీస్తే ఆయన చాలా తెలివిగా, అంటే ప్రతిదీ వీళ్ళకి పిడుక్కి బియ్యానికి వీటన్నిటికీ కూడా ఒకటే కదా వీళ్ళు చెప్పేది, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. సో ఆ విధంగా చాలా తెలివిగా చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి, అవి చెల్లించకపోవటం వల్లే ఈ మందులు కొరత ఏర్పడిందని పద్దెనిమిది నెలల వాళ్ళు పరిపాలించిన తరువాత, దాదాపుగా అంటే సంవత్సరంన్నర తర్వాత ఈ మాట చెప్తున్నాడు. సరే, దాని గురించి కూడా నేను ఎంక్వైరీ చేశా. చేస్తే ఎప్పుడూ కూడా కొంత ఒక నామినల్ పెండెన్సీ ఉంటుంది, దాన్ని క్వార్టర్లీ వాళ్ళు పే చేస్తుంటారు, మళ్ళీ అది ఇదవుతూ ఉంటుంది, క్వార్టర్లీ పేమెంట్స్ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్పని చెప్తున్నారు. కానీ దాన్ని పే చేయాల్సినటువంటి బాధ్యత తర్వాత ప్రభుత్వానికి ఉంటుంది కదా. మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పుని కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని తీర్చి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశారంటానికి ఇక్కడ వాళ్ళు చెప్పేటువంటి ఆయన చెప్పే వంక ఇక్కడ నిలబడదంటానికి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ బకాయిల్ని చెల్లించలేదు. నూట యాభై రకాల మందులు పూర్తిగా ఇంపార్టెంట్ మందుల నుంచి నూట యాభై రకాల మందులు దొరకక ప్రజలు నానా రకాల యాతనలు అనుభవించారు అనేటువంటిది తెలుస్తుంది. మరి గడచిన ప్రభుత్వం సంగతి తీసుకుందాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసరికి మరి వీళ్ళేమి బకాయిలు పెట్టలేదా అని అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోకి వాళ్ళు అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు వదిలి వెళ్ళినటువంటి ఏడు వందల కోట్ల రూపాయల బకాయిలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించి ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా ఆరోగ్యశ్రీని ఇంకా విస్తరించి ఒక కోటి నాలుగు వన్ పాయింట్ ఫోర్ కోటి కుటుంబాలకి సేవలు అందించినటువంటి పరిస్థితి ఆ రోజున. మరి ఏ విధంగా గత ప్రభుత్వం మీద వీళ్ళు నెపాన్ని నెపం నెట్టేస్తారనేది ఇక్కడ చూడాలి. పెండింగ్ బిల్లులు ప్రధానంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు తీర్చారు, తర్వాత వీళ్ళు తీర్చాల్సినటువంటి బాధ్యత ఉంది. అది లేకుండా ఈ వంకలు చెప్పి తప్పించుకోవడం అంటే అసలు వాళ్ళ ప్రయారిటీస్ ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ ఏంటంటే ఎవడొస్తాడు, ఎవడికి ఎంత కారు చౌక భూములు ఇచ్చేద్దాం, తద్వారా మనకేంటి బెనిఫిట్, ల్యాండ్, శాండ్, మైనింగు, ఎంతసేపు వీటి గురించి మధ్య మధ్యలో అడపాదడప రెగ్యులర్గా జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఇదే తప్ప సగటు ప్రజల సమస్యలు ఏంటి, సగటు ప్రజల యొక్క ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, వాటిని ఎలా రెక్టిఫై చేయాలి, ఏం చేయాలనేది వాళ్ళకి అసలు ఆ ప్రయారిటీస్లోనూ వాళ్ళ పరిపాలనలో ఇలాంటివన్నీ ఉండవు. అందుకని జరుగుతున్నటువంటి ఇది. మిగతా వాళ్ళంతా నామకే వాస్తే వాళ్ళు పదవులను అనుభవిస్తున్నారు. పదిహేను నెలల కాలంలో అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి ఇరవై ఆరు వరకు కూడా ఈ బకాయిలు అనేటువంటి వాటిని తీర్చకుండా ఆరోగ్యశ్రీ సేవలు మేము చెయ్యమని చెప్పని వాళ్ళు భీష్మించుకుని బయటకు వచ్చి అవి నిలబ నిలిచిపోయిన తర్వాత అనేక మంది సఫర్ అయిన తర్వాత అప్పుడేదో కొద్ది కొద్దిగా తీర్చి చేశారు తప్ప వాళ్ళ ప్రయారిటీస్ ఇవి కాదు. గీతానికి ఎంత ఇద్దాం, ఈ భూముల్ని ఎక్కడ ఎలా ఏ విధంగా చేద్దామని ఎంతసేపు ఈ నెపోటిజం, అబ్యూజ్ ఆఫ్ పవర్ తప్ప కామన్ మ్యాన్కి కావాల్సినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. ఇది ఇక్కడ ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈ పాయింట్ మీద జైలు నుంచి బయటకు వచ్చి కూడా చాలా అత్యద్భుతంగా ఈ పాయింట్ని రైజ్ చేసినటువంటి జోగి రమేష్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇది మందులకు సంబంధించి మరి అసలు ఎంతమంది ఈ ప్రభుత్వంలో స్వర్ణాంధ్రాన్ని చెప్తా ఉంటే ఎంతమంది జబ్బుల పాలై లివర్ ముఖ్యంగా తాగి తాగి లివర్ చెడిపోయి ఎంతమంది ఏ జిల్లాల్లో ఎక్కడ ఎలా సఫర్ అవుతున్నారు అనేటువంటిది నేను ఇంకొక వీడియోలో చెప్పాను, దాన్ని కూడా మీరు చూడొచ్చు. మరొక వీడియోలో ఆసక్తికరమైంది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మందుబాబులు తగ్గుతూ ఉంటే ఇక్కడ మాత్రం మందు కొట్టే ఆంధ్రప్రదేశ్లో మందు బాబులు ఎక్కువ అవుతున్నారు అనేది కూడా ఒక కంపారిజన్ ఇంకొక వీడియోలో చేశాను. ఈ మూడు వీడియోలు లింకప్ చేసి చూస్తే ఆంధ్రప్రదేశ్లో యొక్క పరిస్థితులు మీకు అర్థమవుతాయి. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vtv Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.